Palnadu జిల్లా పిడుగురాళ్లలో భాష్యం స్కూల్ నందు 10వ తరగతి చదువుతున్న అమ్మాయి స్కూల్ బిల్డింగ్ పైనుంచి పడిపోయి చనిపోవడం జరిగింది. ఇంత నిర్లక్ష్యంగా ఉన్న భాష్యం స్కూల్ సిబ్బందిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని AISF నాయకులు డిమాండ్ చేశారు. పిడుగురాళ్ల పట్టణ భాష్యం విద్యా సంస్థల నందు 10వ తరగతి చదువుతున్న 14 సంవత్సరాల విద్యార్థిని భాష్యం విద్యా సంస్థలు 4th floor నుంచి ప్రమాదవశాత్తు కింద పడి చనిపోవడం చాలా బాధాకరం. మాకొచ్చిన ప్రాథమిక సమాచారం బట్టి స్కూల్ యాజమాన్యం పిల్లలపై మానసిక ఒత్తిడికి లోను చేసే విధంగా ఉండడం చాలా బాధాకరం. భాష్యం విద్యా సంస్థలు పిల్లలపై ఒత్తిడి ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడైనా ప్రైవేట్ యాజమాన్యం వారు వారి ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. సంఘటనపై AISF తీవ్ర విచారం వ్యక్తం చేస్తుంది. స్కూల్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి అని అధికారులకు డిమాండ్ చేసిన AISF నాయకులు ఈ కార్యక్రమంలో AISF Palnadu జిల్లా ఇన్ఛార్జ్ బిలాల్, పిడుగురాళ్ల పాట్నా AISF నాయకులు మధు, సాయి, రవి, మథిన, గులాం, రాజేష్, అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
బిలాల్, AISF Palnadu జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని భాష్యం స్కూల్ నందు 10వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని అకస్మాత్తుగా స్కూల్ బిల్డింగ్ పైన నుండి కింద పడిపోవడం జరిగింది. మరి తన సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఇప్పటికైనా అధికారులు మేలుకొని దీని వెనకాల ఎవరున్నారో సరే దానికి చట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ నుండి కోరుతున్నాము. అదేవిధంగా తన పుస్తకంలో రాసుకున్న ఒక లెటర్ ప్యాడ్ ఏదైతే ఉందో "I miss you daddy, I miss you sister" అని చెప్పేసి రాసుకున్న ఒక లెటర్ ప్యాడ్ని దాన్ని సగంగా చింపేసిన దాని వెనకాల ఉన్న ఎవరో అదంతా కనుక్కొని వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తరపు నుండి కోరుతున్నాము. ఇప్పటికైనా అధికారులు మేలుకొని ఈ భాష్యం స్కూల్ని సీజ్ చేయాలి. ఇలాంటి ఘటనలు ఇంకా ఎన్నో జరగకుండా చూడాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ నుంచి కోరుతున్నాము. భాష్యం స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. భాష్యం స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి. భాష్యం స్కూల్ని వెంటనే.